Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. వర్షాలు, వరద పరిస్థితులకు అవసరమైన సహాయ సహకారాలను ఉభయ తెలుగు రాష్ట్రాలకు అందిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వరద ప్రభావితులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో 17 విపత్తు నిర్వాహక బృందాలు ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాయని రాష్ట హోంమంత్రి వి అనిత తెలిపారు. తెలంగాణలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ సహాయం కోసం చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈరోజు, రేపు విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరద పరిస్థితులపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి వివరాలడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చేపడుతున్న వరద సహాయక చర్యలను ముఖ్యమంత్రులు ప్రధానమంత్రికి వివరించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలకు అవసరమైన సహాయం, సామాగ్రిని అందచేయాలని అధికారులను ఆదేశించామని తెలిపారు. వరద ప్రభావితులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. నిన్న Vijayawada లో నీట మునిగిన సింగునగర్ తదితర వరద ప్రాంతాలను ముఖ్యమంత్రి పరిశీలించి సహాయక చర్యలను పర్యవేక్షించారు. Vijayawada నగరంలో ఎప్పుడూ కురవనంత వర్షం కురిసిందని పేర్కొన్నారు. సింగనగర్ గండి పూడ్చడంపై అధికారులతో మాట్లాడిన ముఖ్యమంత్రి బుడమేరకు ఊహించని స్థాయిలో వరద నీరు వచ్చినందున పరిసర ప్రాంతాలు ముంపునకు గురయ్యాయని తెలిపారు. Vijayawada లో వరద తగ్గే వరకు పరిస్థితిని పర్యవేక్షిస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
అమిత్ షా గారితో మాట్లాడాను. మొత్తం సిచ్యువేషన్ అంతా బ్రీఫ్ చేశాను. ఇమ్మీడియట్ గా ఆయన హోమ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చారు. 10 ఎన్డీఆర్ఎఫ్ టీములు పంపిస్తున్నారు. 10 ఎన్డీఆర్ఎఫ్ టీములు వస్తున్నాయి. ఈ రోజు కొన్ని అయితే మిడ్ నైట్ కి వస్తాయి, ఒక 4 బోట్లు. ఇంకొక పక్కన రేపు 6 టీములు వస్తున్నాయి. అన్ని కలిపి మనం చూస్తే ఒక 40 బోట్లని ఒక 10 ఎన్డీఆర్ఎఫ్ టీములు పంపిస్తున్నారు. ఇవి కాకుండా ఒక 6 హెలికాప్టర్లు పంపిస్తున్నారు. ఒకవేళ హెలికాప్టర్లు కూడా వస్తే ఎక్కడికక్కడ ఎయిర్ లిఫ్టింగ్ చేయడం, ఫుడ్ ఇవన్నీ చేయడం, రెండోది ఎవరన్నా ఎవాక్యుయేషన్ చేయాల్సి వస్తే అర్జెంట్ అయితే వాళ్ళని కూడా తీసుకొచ్చి సురక్షితమైన ప్రాంతాల్లో పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఇది కేంద్రం నుంచి మనం అడిగిన వెంటనే వాళ్ళు ఈ సహాయం చేసే పరిస్థితికి వచ్చారు.
ఇలా ఉండగా గత అర్ధరాత్రి రెండవసారి సింగునగర్లోని బుడమేరు ముంపు ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు పర్యటించి వరద బాధితులకు స్వయంగా ఆహారాన్ని అందించారు. ఆంధ్రప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ముంపు బారిన పడిన 294 గ్రామాలకు చెందిన 13,227 మందిని పునరావాస కేంద్రాలకు తరలించామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వి అనిత పేర్కొన్నారు. తాడేపల్లిలోని విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయం నుంచి ప్రస్తుత వరద పరిస్థితులపై మంత్రి నిన్న సమీక్షించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో అధిక వర్షాల కారణంగా ఆయా జిల్లాల్లో 100 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ముంపు బాధితులను తరలించామన్నారు. ఆయా ప్రాంతాల్లో 61 వైద్య శిబిరాలను ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు భారీ వర్షాల కారణంగా 9 మంది మరణించారని తెలిపారు. 17 విపత్తు నిర్వాహక బృందాలు ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాయని మంత్రి పేర్కొన్నారు. ఎడతెరిపిలేని వర్షాలతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జనజీవనం స్తంభించింది. భారీ వర్షాలు, వరద ఉధృతి కారణంగా ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలకు సెలవు ప్రకటించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఆదేశాలు పాటించని ప్రైవేటు విద్యాసంస్థలపై చర్యలు తప్పవని హెచ్చరించారు. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం శనివారం అర్ధరాత్రి కళింగపట్నం సమీపంలో తీరం దాటిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. తీరం దాటిన వాయుగుండం జగదల్పూర్కు ఆగ్నేయంగా 60 కిలోమీటర్లు, విశాఖకు వాయువ్యంగా 120 కిలోమీటర్ల దూరంలో ఉందని, ఇది క్రమంగా దక్షిణ ఒడిశా, విదర్భ చేరుకుని బలహీనపడుతుందని తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు, రేపు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు ఎరుపు రంగు హెచ్చరిక, ఏలూరు, కృష్ణా, బాపట్ల జిల్లాలకు నారింజ రంగు హెచ్చరిక జారీ చేసినట్టు ప్రకటించింది. ఉత్తరాంధ్ర తీరం వెంబడి బలమైన గాలులు వీస్తాయని, ఈ రోజు రేపు మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని వాతావరణ కేంద్రం సూచించింది. వాయుగుండం ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా రానున్న 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ రోజు రేపు కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మహబూబ్నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో ఈరోజు అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంటూ ఈ 9 జిల్లాలకు ఎరుపు రంగు హెచ్చరిక జారీ చేసింది. అలాగే మరో 12 జిల్లాలకు నారింజ రంగు హెచ్చరిక, 12 జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలు వాతావరణ శాఖ జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు, సిబ్బంది ఎవరూ సెలవులు పెట్టవద్దని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు, అధికారులతో నిన్న హైదరాబాద్లో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ సహాయం కోసం చర్యలు చేపట్టాలన్నారు.
లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఏ అవసరం వచ్చినా అధికారులకు ఫోన్లో సమాచారం ఇవ్వాలని తెలిపారు. మంత్రులు, పార్లమెంటు, శాసనసభ, శాసనమండలి సభ్యులు సహాయక చర్యల్లో పాల్గొనాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. తెలంగాణలో వర్షాలు భారీగా కురుస్తున్నాయని, భారీ వర్షాలు, వరదల కారణంగా నిన్నటి వరకు రాష్ట్రంలో 9 మంది మృతి చెందినట్లు రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. నిన్న వర్షాల కారణంగా పలుచోట్ల రహదారులపై భారీగా వరద ప్రవహిస్తోందని చెప్పారు. వరద ఉన్న చోట ఎవరూ రోడ్డు దాటేందుకు ప్రయత్నించవద్దని సూచించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటికి రావద్దని మంత్రి సూచించారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే 30కి పైగా రైళ్లను రద్దు కాగా ప్రస్తుతం మరికొన్ని రైళ్లను అధికారులు రద్దు చేశారు. నాందేడ్, సంబల్పూర్ వెళ్లే నాగావళి ఎక్స్ప్రెస్తో పాటు మరికొన్ని రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో కాకినాడ నుంచి తిరుపతికి వెళ్లే కాకినాడ పోర్ట్ ఎక్స్ప్రెస్ను రాజమహేంద్రవరంలో నిలిపివేసి రైలును రద్దు చేశారు. విశాఖపట్నం నుంచి కడప వెళ్లే తిరుమల ఎక్స్ప్రెస్ను కూడా రద్దు చేశారు. విశాఖపట్నం నుంచి Vijayawada వస్తున్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ను భీమవరం మీదుగా దారి మళ్లించారు. వర్షాలకు పట్టాలపై వరద నీరు చేరడంతో 15 రైళ్లను దారి మళ్లిస్తున్నట్టు దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. మరికొన్ని రైళ్లను రీషెడ్యూల్ చేసినట్లు అధికారులు తెలిపారు. ఇలా ఉండగా పలు రైళ్లు రద్దవడం, రాకపోకలకు అంతరాయం కలగడంతో సికింద్రాబాద్, Vijayawada తో పాటు పలు రైల్వే స్టేషన్లలో ప్రయాణికులు, వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రయాణికులకు రైల్వే అధికారులు స్టేషన్లో భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. మరోవైపు రైల్వే సిబ్బంది ట్రాక్ పునరుద్ధరణ పనులు చేపట్టారు. Vijayawada డివిజన్ వ్యాప్తంగా ఈ పనులు కొనసాగుతున్నాయి. నిన్న, ఈరోజు కలిపి మొత్తం 80 రైళ్లు రద్దు కాగా మరో 48 రైళ్లను దారి మళ్లించారు. హైదరాబాద్, Vijayawada మార్గంలోనే అత్యధిక రైళ్లు రద్దయ్యాయి. Vijayawada ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ఉధృతి పెరుగుతోంది. ఎగువ నుంచి 9.18 లక్షల క్యూసెక్ల నీరు వచ్చి చేరుతోంది. వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశముందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. బ్యారేజీ 70 గేట్లను ఎత్తి 9.18 లక్షల క్యూసెక్కులు, కాలువల ద్వారా 500 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. వరద తీవ్రత పెరగడంతో కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని కృష్ణానది లంక గ్రామాలు ఇప్పటికే నీట మునిగాయి. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వర్షాలు, వరద పరిస్థితులకు అవసరమైన సహాయ సహకారాలను ఉభయ తెలుగు రాష్ట్రాలకు అందిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వరద ప్రభావితులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో 17 విపత్తు నిర్వాహక బృందాలు ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాయని రాష్ట్ర హోంమంత్రి వి అనిత తెలిపారు. తెలంగాణలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ సహాయం కోసం చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు.
వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ రోజు, రేపు విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.